హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఒక పెయింటింగ్తో మీ ముందుకు వస్తున్నాము. టైటిల్ ఆఫ్ the painting మలి సంధ్య లేక జీవన సంధ్య. The sunset. Size twenty two into fifteen inches. Medium pen and ink, water colours. ఈ పెయింటింగ్లో మలి సంధ్య అనే విషయం మనిషి జీవితానికి అన్వయిస్తూ వేసినది. సూర్యుడు తూర్పు దిక్కున ఉదయించి క్రమంగా ఆకాశంలో పైకి పయనించి మిట్ట మధ్యాహ్నానికి నడినెత్తిన చాలా ఎక్కువగా ప్రకాశిస్తాడు. తర్వాత క్రమంగా పశ్చిమం వైపు ప్రయాణించి పడమటి దిక్కున అస్తమిస్తాడు. క్రమంగా చీకట్లు కమ్మి రాత్రి అవుతుంది. ఇదంతా కలిసి ఒక రోజు అవుతుంది. ఇదే విధంగా ఉంటుంది మనిషి జీవితం కూడా. శిశువుగా జన జననం, ఉదయించే సూర్యుడు, ఆ తర్వాత క్రమంగా బాల్యం, కౌమారం, యవ్వనం, నడి వయసు, ముసలితనం మొదటి దశ, వృద్ధాప్యం. ఈ దశలన్నీ దాటాక అంతిమ ఘడియలు, మరణం అనేదే రాత్రి. ఇప్పుడు ఈ చిత్రం గురించి, ఇందులో ఒక వృద్ధుడు జవసత్వాలు ఉడిగిపోయి పలకరించే దిక్కులేక శూన్యంలోకి చూస్తూ మరణం కోసం ఎదురు చూస్తున్నాడు. తన జీవితంలోని అన్ని దశలను అవలోకనం చేసుకుంటున్నాడు. ఈ విషయాన్ని కొంత సింబాలిక్ గా చూపించడం జరిగింది. చిత్రంలో అస్తమిస్తున్న సూర్యబింబం క్రింద పసుపచ్చ రంగులో ఒక అలలాగా, ఒక తరంగంలా చూపించడం జరిగింది. ఇది జననం, బాల్యం, వీటికి సింబాలిక్ కల్పన. ఆ తర్వాత కౌమారం లేత ఆకుపచ్చ రంగులో చూపించడం జరిగింది. ఈ వయసులో మనిషికి అంతా ఆనందమయంగా, సంతోషంగా, ఉత్సాహభరితంగా కనిపిస్తూ ఉంటుంది. అందుకే లేత ఆకుపచ్చ రంగు వేశారు. తర్వాత యవ్వనంలో ఆవేశం, తొందరపాటుతనం, తను ఏమైనా చేయగలడు, దేన్నైనా సాధించగలడు అనుకునే ఆత్మవిశ్వాసం ఉంటాయి. దీనికోసం ఎరుపు రంగు వాడటం జరిగింది. అది దాటితే నడి వయస్సు, బంధాలు, బాధ్యతలు, ప్రతీదీ జాగ్రత్తగా చేయడం, ఆలోచన వివేచనతో జీవితంలో సాగడం. అందుకని ఇక్కడ ముదురు ఆకుపచ్చ రంగు వేయడం జరిగింది. ఇక నీలి రంగు తరంగం వృద్ధాప్యపు తొలి దశకి చిహ్నం. ఇందులో నీలం అనేది గాంభీర్యానికి చిహ్నం. ఆకాశంలా విశాలంగా, సముద్రంలా లోతుగా ఉండే మనస్తత్వం ఈ వయసుది.
దాటితే ముసలితనం, జవసత్వాలు ఒడిగిపోయి ఏమీ చేయలేని స్థితిలో మట్టిలో కలిసిపోయే స్థితికి చేరుకోవడం. అందుకే ఇక్కడ మట్టి రంగు బ్రౌన్ కలర్లో వేయడం జరిగింది. ఆఖరిది నలుపు రంగులో ఉండే మృత్యువు. ఈ చిత్రంలో వృద్ధుడు మృత్యుముఖంలో ఉన్నాడు, ఆఖరి గడియకై ఎదురు చూస్తున్నాడు. ఈ చిత్రం ఒక సెమీ రియలిస్టిక్ సింబాలిక్ పెయింటింగ్ గా వేయడం జరిగింది. ధన్యవాదాలండి, నమస్కారం. నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి మీ కామెంట్లను తెలియచేయమని విన్నవించుకుంటున్నామండి. ధన్యవాదాలు.